హలో అండి, నేను మీ Sowmya Rajesh, life coach and Ho'oponopono healer. ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. మీరు ఎన్నో Manifestation టెక్నిక్స్ వినుంటారు, కానీ ఇవాళ నేను మీకు ఒక పవర్ఫుల్ టెక్నిక్ అనేది నేను మీకు మీ ముందు కోసం తీసుకొస్తున్నాను. ఇది మళ్ళీ రిక్వెస్ట్ చేశారండి. ఈ టెక్నిక్ నేను ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేశాను, బట్ స్టిల్ ఇంకా కొంతమంది నాకు ఈ టెక్నిక్ని ఎక్స్ప్లెయిన్ చేయండి అని కమెంట్ చేయడం వల్ల నేను ఈరోజు మీ ముందుకు మళ్ళీ సేమ్ టెక్నిక్తో వస్తున్నాను. ఈ టెక్నిక్ అంటే అన్ని టెక్నిక్స్ పవర్ఫుల్ అండి. ఎప్పుడైతే మీ సంకల్ప బలం చాలా స్ట్రాంగ్ ఉంటుందో ప్రతి టెక్నిక్ కూడా పవర్ఫుల్లే. కానీ ఈ టెక్నిక్ మరింత ప్రత్యేకమనే చెప్పచ్చు. ఎందుకంటే మనకు అసాధ్యమైనది కూడా ఈ టెక్నిక్ చేసినప్పుడు డెఫినెట్గా రిజల్ట్ అనేది చూస్తారు. ఆ టెక్నికే 5x55 555 technique అంటారు వీటిని. సో ఈ టెక్నిక్కి మీరు ఏ Manifestation అయినా చేసుకోవచ్చు. Health, wealth, relationships, career, business, వీటికి సంబంధించిన ఏదైనా కూడా మీరు ఈ టెక్నిక్ని యూజ్ చేస్తూ మీరు Manifestation అనేది చేయొచ్చండి. ఈ 555 టెక్నిక్ ముందు తెలుసుకోవడానికి ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు Manifestation, అఫర్మేషన్ అనేది మీకు క్లియర్గా తెలియాలి. Manifestation అంటే దానికి అర్థం ఏంటంటే మీ యొక్క కోరిక. ప్రతి ఒక్కరికి కోరికలు ఉంటాయి, ప్రతి ఒక్కరికి గోల్ ఉంటుంది, ప్రతి ఒక్కరికి నాకు ఇది కావాలి అనేది ఉంటుంది. మీకు ఏది కావాలో మీ లైఫ్లో, హెల్త్ పరంగా, కెరియర్ పరంగా, బిజినెస్ పరంగా, డబ్బు పరంగా, రిలేషన్షిప్స్ పరంగా, దీన్నే మేనిఫెస్టేషన్స్ అంటారు. ఓకే, మీ యొక్క కోరికనే Manifestation అంటారు. అఫర్మేషన్ అంటే చాలా ఈజీగా, సింపుల్గా ఒక చిన్న వాక్యంలో ఉన్న పాజిటివ్ స్టేట్మెంట్. సో అఫర్మేషన్స్ అనేటివి 2 టైప్స్ ఉంటాయండి. జనరలీ అఫర్మేషన్ అంటే మనము పాజిటివ్ వాక్యాలు సింపుల్ సెంటెన్సెస్లో వాడే వాటిని అఫర్మేషన్స్ అంటారు. ఈ అఫర్మేషన్స్ ఎందుకు యూజ్ చేస్తాము అంటే మన నెగిటివ్ థాట్స్ నుంచి, నెగిటివ్ వైబ్రేషన్స్ నుంచి పాజిటివ్ వైబ్రేషన్కి, పాజిటివ్ థింకింగ్కి రావడానికి అఫర్మేషన్స్ అనేది యూజ్ చేస్తాం. పదే పదే ఈ చిన్న చిన్న వాక్యాలు వాడడం వల్ల మన సబ్కాన్షియస్ మైండ్ రీప్రోగ్రామ్ అవుతుంది. ఎగ్జాంపుల్, నాకు అసలు కాన్ఫిడెన్స్ లేదు, నేను ఇది చేస్తాను అని మనం అనుకున్నట్టయితే ఇక్కడ మనం యూజ్ చేసే అఫర్మేషన్ I'm very confident, నేను చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాను, నేను చాలా బ్యూటిఫుల్గా ఉన్నాను, నా స్మైల్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, నేను చాలా ఈజీగా ఈ ఇంటర్వ్యూని క్రాక్ చేస్తాను. సో టెన్షన్ పడుతున్నప్పుడల్లా మనం ఇలాంటివి ఏవైనా అంటే మనకు నెగిటివ్ ఏదైనా ఉన్న వాటిని పాజిటివ్ వాక్యాలుగా మార్చే వాటిని మనము అఫర్మేషన్స్ అంటాం. అఫర్మేషన్స్ ఎప్పుడు కూడా ఒక చిన్న వాక్యంలో ఉంటుంది, చాలా చిన్న వాక్యం. మీరు ఎంత చిన్నగా ఆ వాక్యాన్ని రాస్తే మీ అఫర్మేషన్ అంత పాజిటివ్గా ఉంటుంది. అఫర్మేషన్స్లో ఎప్పుడు కూడా పాజిటివ్ పదాలు, పవర్ఫుల్ వర్డ్స్ని మాత్రమే మనం వాడతామండి. Like I'm confident, I'm powerful, I'm healthy, I'm beautiful, ఇలా పవర్ఫుల్ వర్డ్స్ని వాడేటివి మనము అఫర్మేషన్స్ అంటారు. ఇది మొదటి టైప్ ఆఫ్ అఫర్మేషన్.
ఇంకొక అఫర్మేషన్ ఏంటంటే, మీరు ఇలాంటి టెక్నిక్స్ ఏమైనా చేయాలనుకోండి, లైక్ 555 టెక్నిక్, ఏదైనా Manifestation టెక్నిక్ చేయాలంటే మీ కోరికని అఫర్మేషన్ రూపంలో రాసుకోవాలి అంటారు. సో మీ కోరికని అఫర్మేషన్ రూపంలో ఎలా రాసుకుంటాం? మన కోరిక ఏదైతే ఉంటుందో దాన్ని ఆల్రెడీ జరిగిపోయినట్టుగా, అంటే మనం ఆల్రెడీ అచీవ్ చేసినట్టుగా మనము ఆ కోరికను అనేది రాస్తాం. నేను నా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో 98% స్కోర్ చేసినందుకు విశ్వానికి కృతజ్ఞతలు అనేది మన అఫర్మేషన్, అంటే మన కోరికకు తగిన అఫర్మేషన్. ప్రతి నెల నేను 1,00,000 రూపాయలు సంపాదిస్తున్నందుకు విశ్వానికి కృతజ్ఞతలు, ఇది మన యొక్క కోరిక నుంచి వచ్చిన అఫర్మేషన్. సో ఇది Manifestation అంటే అండ్ అఫర్మేషన్ అంటే అండి. ఇక పోదాం మనము 555 టెక్నిక్. 555 టెక్నిక్ అంటే 5 × 55 టెక్నిక్ మీకు తెలుస్తుంది కదా. ఫస్ట్ 5 మీకు ఏం సూచిస్తుంది అంటే ఎన్ని రోజులు మనం ఈ టెక్నిక్ అనేది చేయాలి. Number of days, 5 equals to number of days. ఎన్ని రోజులు చేయాలి? 5 రోజులు చేయాలి. ఇంకా నెక్స్ట్ 55 టెక్నిక్, 55 అంటే 5 5, 5 × 55. సో ఫస్ట్ 5 వచ్చేసి నెంబర్ ఆఫ్ డేస్. నెక్స్ట్ 55 వచ్చేసి మీరు ఎన్ని టైమ్స్ చేయాలి, ఎన్ని టైమ్స్ రాయాలి, ఎప్పుడు చేయాలి అనేది సూచిస్తుంది 55. ఇకపోతే మీకు వచ్చే ప్రశ్న, మీకు ఎందుకు 5ఏ, ఎందుకు 55ఏ అని మీకు డౌట్ రావచ్చు. సో 5 అనేది యూనివర్స్ అంటే మోస్ట్లీ మనకు అందరూ చెప్పేది ఏంటంటే నేచర్తో కూడిన ఎనర్జీస్నే యూనివర్స్ అంటాం. ఎస్, మీరు 100% కరెక్ట్ అండి. మనకు అన్ని నేచరే యూనివర్స్. లైక్ 5 ఎలమెంట్స్ కలిపితేనే మనకు నేచర్ యూనివర్స్ అవుతుంది. Like earth, water, air, fire and space. Either like భూమి, నింగి, నేల, నిప్పు, నీరు, ఇవన్నీ కలిపితేనే మనకు 5 నేచర్ ఎలమెంట్స్ అంటారు. వీటినే పంచభూతాలు అంటారు. సో యూనివర్స్ మ్యాక్సిమం ఎనర్జీస్ ఇచ్చేది వీటి నుంచే కాబట్టి, అండ్ మన బాడీలో కూడా ఆ 5 ఎలమెంట్స్ అనేటివి ఉంటాయి కాబట్టి మనం ఎక్కువగా ఈజీగా కనెక్ట్ అవ్వడానికి ఈ 555 టెక్నిక్ అనేది చేస్తాం. సో 5 అంటే పంచభూతాలు, 55 అంటే మనలో 55 వైబ్రేషనల్ ఎనర్జీ అనేది మనకు నోటిఫై చేస్తుంది మన యొక్క బాడీలో. సో మన వైబ్రేషన్స్, మనలో ఉన్న సెల్స్, న్యూరాన్స్ అన్నీ యాక్టివేట్ అయ్యి పాజిటివ్ అయ్యి మన ఇమోషన్స్ ఇలాంటివన్నీ 55 టైమ్స్ మనకు వైబ్రేట్ అవుతుంది కాబట్టి మనము 55 టైమ్స్ అనేది చేస్తామండి. ఇది 555కి ఉన్న తాత్పర్యం. సో ఈ 555 టెక్నిక్ అనేది 5 స్టెప్స్లో ఉంటుంది మనకు. సో స్టెప్ నెంబర్ 1, 555 టెక్నిక్కి మనము స్టెప్ 1 చేయాల్సింది ఏంటంటే మన కోరికకి ఏం కావాలనే క్లారిటీ మనకు ఉండాలి. మన Manifestation ఏంటి, నేను ఈ పలానా కాంపిటేటివ్ గవర్నమెంట్ గ్రూప్ ఎగ్జామ్స్లో నేను రాస్తున్న group exams, group 1 or group 2 ఎగ్జామ్స్లో నేను ఇంత పర్సంటేజ్ స్కోర్ తెచ్చుకున్నందుకు విశ్వానికి కృతజ్ఞతలు. ఎప్పుడు కూడా మీరు గుర్తుపెట్టుకోండి, ఇది ఒక టిప్, ఇంపార్టెంట్ టిప్. సో మనం ఏ అఫర్మేషన్స్ చెప్తున్నా మనం thank you add చేసినట్లయితే మనకు రిజల్ట్ అనేది ఇంకా ఫాస్ట్గా వస్తుంది. సో thank you, నేను 98% స్కోర్ చేసినందుకు ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్లో, మీరు ఆ ఎగ్జామ్ పేరు మెన్షన్ చేయండి. నేను ప్రతి నెల 5 లక్షలు సంపాదిస్తున్నందుకు నా బిజినెస్ ద్వారా విశ్వానికి కృతజ్ఞతలు. నేను 30 లక్షలు గల జాబ్ని అట్రాక్ట్ చేసినందుకు, పొందినందుకు విశ్వానికి కృతజ్ఞతలు. నేను 2025 సంవత్సరంలో నేను అనుకున్న వ్యక్తితో వివాహం జరిగినందుకు విశ్వానికి కృతజ్ఞతలు. ఈ విధంగా మన కోరికని ఫస్ట్ రాయాలి, క్లారిఫై చేసుకోవాలి. మనకి ఏం కోరిక కావాలి అనేది క్లారిఫై చేయాలి. ఎగ్జాంపుల్, మీరు ఎక్కడైనా కారుకి వెళ్తారు, మీకు ఎలాంటి కారు కావాలి, ఏ కలర్ కావాలి, ఎంత బడ్జెట్లో కావాలి అని ముందే తెలుసు కదండి. ఎగ్జాక్ట్లీ అలానే మీ కోరికకు ముందుగానే మీరు ఏం కావాలనేది తెలుసుకోవాలి. ఇది స్టెప్ నెంబర్ 1. స్టెప్ నెంబర్ 2 వచ్చేసి ఆ కోరికని అఫర్మేషన్ రూపంలో రాయాలి. ఇందాక నేను చెప్పినట్టుగా ఎగ్జాంపుల్స్ అఫర్మేషన్ రూపంలో రాయాలి. స్టెప్ నెంబర్ 3, మీ ఇంట్లో కానీ మీరు ఎక్కడైతే ప్రశాంతంగా అనిపిస్తుందో ఆ ప్లేస్ని సెలెక్ట్ చేసుకోండి. ఆ ప్లేస్ చాలా కామ్గా, చాలా పీస్ఫుల్గా, చాలా రిలాక్స్డ్ మైండ్ ఇచ్చేలాగా మీరు సెలెక్ట్ చేసుకోండి. ఇది స్టెప్ నెంబర్ 3. స్టెప్ నెంబర్ 4 వచ్చేసి ప్లేస్ సెలెక్ట్ చేసుకున్నాక మీరు కంఫర్టబుల్గా కూర్చున్నాక ఒక 3 times breathe in breathe out చేశాక మీరు రాసుకున్న స్టెప్ 2లో అఫర్మేషన్ ఏదైతే ఉందో అది 55 సార్లు మీరు రాయాల్సి ఉంటుంది ఆ వాక్యాన్ని. అందుకే ఎంత చిన్నగా ఉంటే అంత చిన్నగా మీరు అఫర్మేషన్ని తయారు చేసుకోండి. అలానే నెంబర్లు వేసుకుంటూ ఇది 55 సార్లు రాయండి. నెంబర్లు ఖచ్చితంగా వేసుకోండి. అండ్ ఒక్క నెంబర్ వేసిన తర్వాత మీకు ఎంత ప్లేస్ కావాలో మీకు అర్థమవుతుంది. దాన్ని బట్టి నెంబర్స్ వేసుకొని అయినా మీరు రాయొచ్చు, లేదా ప్రతిసారి అఫర్మేషన్ రాస్తున్నప్పుడు నెంబర్ వేస్తూ రాయొచ్చు. ఈ రాస్తున్నంతసేపు కూడా మీ ఎనర్జీ ఎలా ఉండాలంటే మీ కోరిక ఆల్రెడీ నెరవేరిపోయింది, మీరు ఆ వైబ్రేషన్లో ఉన్నారు, ఆ అనుభూతి చెందుతూ ఉన్నారు. మీరు మీ ఫ్యామిలీ మెంబర్స్ ఈ సక్సెస్ని సాధించినందుకు చాలా గర్వంగా, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నట్టుగా అవుతూ ఆ ఎమోషన్స్తోనే మీరు రాయాలి. 55 టైమ్స్ ఒకేసారి రాయాలి. కొంతమంది అడుగుతారు, నేను కొన్ని 20 టైమ్స్ మార్నింగ్ రాసి మిగతావన్నీ ఈవినింగ్ రాయొచ్చా? లేదండి, మీరు మొదలు పెట్టారు అంటే ఖచ్చితంగా 55 సార్లు మీరు కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. మీరు 55 టైమ్స్ మీరు కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. కంప్లీట్ చేసిన తర్వాత step number 5, which is last step, మనము కంప్లీట్ అయిపోయాక visualisation చేయాలి. ఇమాజినేషన్, ఊహించుకోవడం. మన కోరిక జరిగింది కదా, దాన్ని మనం ఊహించుకోవడం. ఎగ్జాంపుల్, మనం కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్నాం, అందులో స్కోర్ వచ్చింది, మనం అందులో సెలెక్ట్ అయ్యాం. సో మీరు వెళ్ళారు, ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళారు, కాంపిటేటివ్ ఎగ్జామ్లో మీరు మొత్తం ఎగ్జామ్ రాశారు, మీరు అనుకున్నవి, మీరు చదువుకున్నవి అన్నీ వచ్చాయి, ఫాస్ట్ ఫాస్ట్గా అన్నీ రాసేశారు.
తర్వాత మీరు ఎగ్జామ్ కంప్లీట్ చేశారు, చాలా కాన్ఫిడెంట్గా రాశారు, చాలా హ్యాపీగా ఉన్నారు. ఎగ్జామ్ రిజల్ట్ డే వచ్చేసింది. ఎగ్జామ్ రిజల్ట్ మీకు ఇంత వస్తుంది అని మీరు ముందుగానే ఊహిస్తూ ఉన్నారు, అనుకున్నట్టుగానే రిజల్ట్ వచ్చేసింది. అది ఏదైతే స్కోర్ మీరు అనుకున్నారో 98% స్కోర్ మీకు వచ్చేసింది. ఇలా కళ్ళు మూసుకొని ఆ రిజల్ట్ వచ్చేది, ఆ వచ్చిన తర్వాత మీరు ఆ హ్యాపీనెస్ ఎంతమందితో షేర్ చేస్తున్నారు, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు, మీరు ఎలా ప్లాన్ చేస్తున్నారు నెక్స్ట్ స్టెప్స్, ఇవన్నీ కూడా ఊహించుకోండి. దాన్నే visualisation అంటారు. ఇది స్టెప్ నెంబర్ 5. ఈ విధంగా 555 టెక్నిక్ మీరు ఎంతో అన్బ్లాక్ ఉంది, నాకు అసలు ముందుకు వెళ్ళట్లేదు అనే వాటికి చేసి చూడండి. మీరు మీ రిజల్ట్ అనేది తప్పకుండా చాలా తక్కువ టైంలోనే చూస్తారు. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఫాలో చేయండి life coach Sowmya Rajesh. Thank you.